ఇక డీటెయిల్స్ చూస్తే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీలో భాగంగా నిడదవోలు మండలం గోపవరం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల నగదు మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేశారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి శ్రీ కందుల దుర్గేష్. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, మండల స్పెషల్ ఆఫీసర్ దుర్గేష్, సర్పంచ్ భాగ్యలక్ష్మి, ఎంపీడీఓ విజయ ఝాన్సీ, ఎంపీటీసీ కర్రి సుజాత, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 లిపిడ్ తీసారు sir. Sir please sir.
తల్లిదండ్రులు నువ్వే కదా తండ్రి, ఎలా పట్టుకో.
సార్ సార్ ఒకసారి చూడండి. సార్ సార్ ఒకసారి.
Sir look తీసారు.
సార్ ఒకసారి ఎలా చూడండి.
ఏసీ అన్న చేయి పెట్టకు. ప్రెసిడెంట్ గారు కొద్ది లోపల జరగండి. ప్రెసిడెంట్ గారు కొద్ది లోపల జరగండి సార్. ఒక్కసారి సార్ శాసరావు గారు. ఓకే ఓకేనా? సార్ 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 లిపిడ్ తీసారు sir. Sir please sir.
తల్లిదండ్రులు నువ్వే కదా తండ్రి, ఎలా పట్టుకో.
సార్ సార్ ఒకసారి చూడండి. సార్ సార్ ఒకసారి.
Sir look తీసారు. Okay sir done.
Sir ఒకసారి ఎలా చూడండి.
ఏసీ అన్న చేయి పెట్టకు. ప్రెసిడెంట్ గారు కొద్ది లోపల జరగండి. ప్రెసిడెంట్ గారు కొద్ది లోపల జరగండి సార్. ఒక్కసారి సార్ శాసరావు గారు. ఓకే ఓకేనా?
సార్ సార్ ఒకసారి.
సార్ లొకేట్ తీసారు సార్.
మీకు 5,000 నుంచి 15,000 అయింది. మీ మందులకు కానీ ఇతరత్ర ఇంట్లో ఖర్చులకు కూడా అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
ముందుకు వెళ్ళిపోతున్నారు ఏంటో మరి. సార్ సార్ ఒకసారి చూడండి.
అమ్మా, ఇది నీకు ఇప్పటి వరకు 5,000 వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది? 15,000 వస్తుంది. సంతోషంగా ఉందా? ఆనందంగా ఉందా?
బాగా ఉపయోగించుకో. ప్రభుత్వాన్ని నీ మనసుతోటి ఆశీర్వదించు. ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు యొక్క కృషి వల్ల ఇది వస్తుంది.
30 సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని కోరుకోమ్మా మళ్ళీ.
ఎలా చూడండి సార్, సార్, సార్,
ఎలా చూడండి అందరూ ఎలా చూడండి.
Sir, again sir. Sir, 1 minute, 1 minute. Okay sir.